Hello friends, welcome back to our channel. Candle packing ఉద్యోగాలు అనేవి ఉత్పత్తి పరిశ్రమలో ప్రధానమైన భాగం. క్యాండిల్లు అనేక సందర్భాల్లో ఉపయోగించబడతాయి. అందువల్ల వాటిని సురక్షితంగా, నాణ్యంగా ప్యాక్ చేయడం చాలా ముఖ్యం. ఈ ఉద్యోగం క్యాండిళ్లను సురక్షితంగా ప్యాక్ చేయడం ద్వారా వాటి నాణ్యతను కాపాడుతుంది. క్యాండిల్ ప్యాకింగ్ ప్రాసెస్లో ప్రతి చిన్న డీటెయిల్ మరియు జాగ్రత్త అవసరం, ఎందుకంటే ఇది ఉత్పత్తి యొక్క వ్యాపార విజయానికి నాంది. ఈ ఉద్యోగంలో సాధారణంగా ప్యాకింగ్ కిలోగ్రాములు, బాక్సులు, ఇతర రక్షణాత్మక పదార్థాలతో సరఫరా చేస్తారు. ఉద్యోగులు ప్యాకింగ్ ముందు క్యాండిళ్ల నాణ్యతను తనిఖీ చేయాలి. వాటిని సరిగ్గా ప్యాక్ చేసి తర్వాత సరైన లేబులింగ్ మరియు తరలింపు కోసం సిద్ధం చేయాలి. ఈ ప్రక్రియ మొత్తం క్యాండిళ్లను బాగుగా రక్షించడానికి, నాణ్యతను మెరుగుపరచడానికి మరియు మార్కెట్లో విక్రయానికి సరిపడేలా చూడటానికి అవసరం. ఈ ఉద్యోగంలో నిపుణులు కావాలనుకుంటే మీరు కొన్ని ముఖ్యమైన నైపుణ్యాలు అవసరం. అర్థవంతమైన సమయ నిర్వహణ, జాగ్రత్తగా పనిచేయడం, ప్రతి చిన్న వివరాన్ని పరిగణలోకి తీసుకోవడం ముఖ్యమైన అంశాలు. సాంకేతిక నైపుణ్యాలు, అవగాహనతో కూడిన ప్యాకింగ్ మెషిన్లు, జాగ్రత్తగా ప్యాకింగ్ మెటీరియల్స్తో పనిచేయడం కూడా చాలా అవసరం. ఈ ఉద్యోగంలో అవకాశాలు అనేక విధాలుగా ఉంటాయి. చిన్న ప్రైవేట్ కంపెనీల నుంచి పెద్ద ఉత్పత్తి కంపెనీల వరకు ఈ ఉద్యోగాలు లభ్యమవుతాయి. ఈ రంగంలో పనిచేసే వ్యక్తులకు ఆర్థిక లాభం, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ మరియు పెరిగిన వేతనాలు అందించబడతాయి. మరోవైపు ఈ ఉద్యోగంలో తక్కువ అనుభవం ఉన్నప్పుడు మొదటి ఆరు నుంచి పన్నెండు నెలల్లో మీరు అధిక శ్రద్ధతో కష్టపడి పనిచేయాలి. అనుభవం పెరిగే కొద్దీ మీ నైపుణ్యాలు మరియు వేతనాలు మెరుగుపడతాయి. ఈ విధంగా క్యాండిల్ ప్యాకింగ్ ఉద్యోగాలు ఒక వ్యక్తి కోసం జీవన మార్పుకు అవకాశాన్ని అందిస్తాయి. సరైన నైపుణ్యాలతో జాగ్రత్తగా పనిచేస్తే ఈ రంగంలో విజయం సాధించడం సులభం. ఇది ఆర్థికంగా కూడా మంచి అవకాశాన్ని అందించగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.